చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరాల. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహాహాహా. ఆహాహాహాహా.
Sorry for the inconvenience అండి.
సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏడవ జత వారు బయలుదేరాల. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆహాహాహాహా. కేకలు విజిల్స్. అలాగే శివభక్తులు ఎవరైనా ఉంటే కూడా అన్నదాన కార్యక్రమానికి వెళ్ళి భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి. Thank you for coming live. Sorry for the disturbance.
ఏడవ జత వారు వచ్చి ఖాళీ కట్టడా. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. సమయం 4 నిమిషములు.
Thank you అండి ప్రతాప్ గారు. ఇంతకుముందు డేటా అయిపోవడం వల్ల
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 57 సెకండ్ల ముందంజలో ఉన్న మొదటి స్థానానికి.
డేటా అయిపోవడం వల్ల లైవ్ కట్ అయిందండి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
Sorry for the inconvenience. మీ అసౌకర్యానికి చింతిస్తున్నాము.
సమయం 3 నిమిషములు. అలాగే గత సంవత్సరం రికార్డు తొలగిపోతే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు ధర్మవరం దాసప్ప నాయుడు గారు, ఓబుల్వారిపల్లి వారు.
నా సైడ్ రానా?
17 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 249 అడుగుల దూరాన్ని లాగితే డ్రాలో ఏ జతన కూడా ఒక జతకు మాత్రమే. డ్రాలో ఏ జతను కూడా ఒక జతకు 17 రౌండ్లు పూర్తి చేసి 249 అడుగుల దూరాన్ని లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్లస్ 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి, మొత్తం 3000 రూపాయలు. అతి చివరికి వెళ్ళి తిరిగి 157 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో.
ఎవరు చెప్ప?
సమయం 2 నిమిషములు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 157 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 157 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. ఏడవ జత వారు బయలుదేరాల, 8 సిద్ధంగా ఉండాలా. నల్లబల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో TVS tomato market Pyapili and combined Shivanjaneya Swamy ఆశీస్సులతో చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి, ఇటుకాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరావాలా. మీరు కూడా సిద్ధంగా. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. కర్ర మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 50 సెకండ్లు. 16వ రౌండ్ 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4822 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4822 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా ఏడో జత వారు బయలుదేరాల. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు.